వద్దు చందు, ఇప్పుడు మళ్ళీ ఏడుస్తే ఫోటోషూట్ అంతా ఖరాబ్ అయిపోతాయి కదరా. ఏ పా, నేను ఏడవ, నేనెందుకు ఏడుస్తా అసలు అని రాను. అసలు నేనెందుకు ఏడుస్తా అని రా అను.
దెబ్బలు.
పో.
బాయ్ కుందనికా, ఏం చేస్తున్నావు?
నేనెవ్వరికి భయపడను కదరా.
ఏం చేస్తున్నావు?
స్మైల్ గోల్డెన్ గర్ల్ కుందనిక.
హాయ్.
దారా మనం ఫోటోషూట్ చేసుకుందాం రా కుందనిక. నీకు పట్టులంగా తెచ్చాను నేను, పట్టు పావడా.
బాయ్
ఇక ఇటు చూడమ్మా, ఇటు చూడు కుందనిక.
బాయ్
కుందనిక నేను ఇక్కడే ఉన్నాను, భయపడకు.
బాయ్.
అరే ఏమనొచ్చింది పాపము, అయ్యో అయ్యో.
అల్లరి చేస్తావా ఇంకోసారి? అల్లరి చేస్తావా?
దారా మనం కొత్త డ్రెస్ వేసుకుందాం రా కుందనిక, పట్టించుకోకు డాడీని. అయ్యో బొంగమూత పెట్టుకుందిరో.
దెబ్బలు పడతాయి నీకు.
పోతారా. అల్లరి చెయ్యదు, అస్సలు అల్లరి చేయదు. అయ్యో
దెబ్బలు దెబ్బలు. అల్లరి బాగా అవుతుంది నీకు. అల్లరి. శక్తిమాన్ శక్తిమాన్ శక్తిమాన్.
అరే కుందనిక ఇటు చూడు కుందనిక, నీకు కొత్త డ్రెస్ తీసుకొచ్చా, ఇదిగో పట్టు లంగా చూడు, ఫెస్టివల్ కోసము.
వావ్ మమ్మీ, చాలా బాగుంది మమ్మీ.
నచ్చిందారా కలర్ నీకు?
ఇప్పుడు నేను వేసుకొని రివ్యూ చేస్తా మమ్మీ.
నచ్చిందారా కుందనిక? ఇటు చూడు, వావ్ కలర్ కాంబినేషన్ కూడా సెట్ అయిందిరా నీకు, బ్రైట్ ఉంది.
చూడు పైనకి చూడు కుందనిక, పైనకి చూడు, పైనకి పైనకి, ఇక్కడ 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 ఏ చూడు, మమ్మీని చూడు, మమ్మీని చూడు, మమ్మీని చూడు, అమ్మని చూడు, అమ్మని చూడు.
ఇక్కడ చూడు, ఇక్కడ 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 కుందనిక, ఇక్కడ. ఒరేయ్ కొత్త డ్రెస్ నచ్చిందా?
బాగుందమ్మా, చాలా బాగుందమ్మా.
రెడీ అయిదామా? ఇంకా రెడీ అవుదాం పద. సో ఇక్కడ బతుకమ్మ థీమ్ కోసము అన్నీ రెడీ చేద్దామని అరేంజ్ చేసుకుంటున్నానండి.
ఏం చదువుతారా నా మొహన్ని?
ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చేసాను ఆల్రెడీ. అండ్ కుందనికతో మ్యాచింగ్ నేను వేసుకుందామని నేను కూడా ఒక శారీ తీసుకున్నాను. ఇదిగోండి కుందనిక లెహంగాకి నా శారీ మ్యాచ్ అవుతుంది. కుందనిక నేను మ్యాచింగ్ వేసుకుందామని అసలు అనుకోలేదు, అనుకోకుండా మ్యాచ్ అయింది, బట్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందండి. సో ఈరోజు ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది మనకి మైసూర్ సిల్క్ శారీ అనమాట. దీనికి ఈ జ్యువెలరీ పేరప్ చేశాను. ఇది నవరత్న జెమ్స్ అండ్ పర్ల్స్లో తీసుకున్న బీడ్స్. దీనికి ఇలా gold pendant and gold earrings set వేయించాను అనమాట. మీకు ఈ జ్యువెలరీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా వెరీ సూన్ నేను షేర్ చేస్తాను. అండ్ కుందనికకేమో ఇది లెహంగా ఫ్యాబ్రిక్ మెటీరియల్ తీసుకున్నాను, యుక్తా కలెక్షన్స్ అని చెప్పేసి ఇక్కడే మనకి వివేకానంద నగర్లో ఉంటుంది స్టోర్ వాళ్ళది, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. 1000 బిలోలోనే నాకు ఈ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది నేను స్టిచ్చింగ్ చేయించాను. ఇట్లా లెహంగా లాగా స్టిచ్ చేయించాను, పట్టు పావడలాగా. మనకి మామూలుగా పైన బ్లౌజ్ సపరేట్గా కింద లెహంగా సపరేట్గా స్టిచ్ చేస్తే ఇంత చిన్న పిల్లలు అవి సరిగ్గా హ్యాండిల్ చేయట్లేదు, అందుకని రెండు అటాచ్ చేసి అలా చేయించాను. సో ఇంకా డ్రెస్సెస్ శారీస్ అన్ని మ్యాచింగ్ తీసి పక్కన పెట్టిన తర్వాత డెకరేషన్ చేయడానికి కూర్చున్నానండి. కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది, మనం చూసినంత ఈజీగా ఏమి ఉండదండి ఈ వర్క్. ఏముందిలే ఒక చిన్న మ్యాట్ వేసేసి రెండు ఫ్లవర్స్ పెట్టేస్తే అయిపోద్ది అనిపిస్తుంది, కానీ 3-4 అవర్స్ పడుతుందండి. ప్రతిసారి షూట్కి ఇలాగే అవుతూ ఉంటుంది. యాక్చువల్గా చేయాల్సిన టైం కన్నా ఒక 10-15 డేస్ నేను డిలేగానే చేస్తున్నాను అన్ని షూట్స్ కూడా, ఎందుకంటే నాకు బయట షూట్స్ ఉంటున్నాయి, ఎడిటింగ్స్ అవి ఇవి వర్క్స్ ఉండడం వల్ల కొంచెం ఎగ్జాక్ట్ డేట్ రోజు కాకుండా కొంచెం ఒక 5-6 డేస్ 10 డేస్ అటు ఇటుగా ఎలాగో అలా అయితే ఆ మంత్లో కంప్లీట్ చేసేస్తున్నాను ఫోటోషూట్ అనేది. సో ఫస్ట్ మంత్ వచ్చేసి ఏ థీమ్తో చేశానంటే మనకి మ్యాంగోస్ ఉంటాయి కదా, మ్యాంగో ట్రీ థీమ్ లాగా చేశాను. అప్పుడు మ్యాంగో సీజన్ అనమాట. సెకండ్ మంత్ వచ్చేసి మనకి బోనాల టైంలో వచ్చింది, బోనాల థీమ్తో చేశాను. అవన్నీ కూడా రిలీజ్ చేస్తానులేండి ఒక్కొక్కటి. థర్డ్ మంత్ ఏమో స్పెషల్గా షూట్ ఏమి ఇంట్లో చేయలేదు, బయట కృష్ణాష్టమి అప్పుడు కృష్ణుడి గెటప్లో షూట్ చేయించాను కదా, అదే ఇంకా థర్డ్ మంత్ షూట్. ఇప్పుడు ఫోర్త్ మంత్ షూట్ ఇలా ప్లాన్ చేశాను అనమాట. ఫోర్త్ మంత్ కూడా ఇంకా బతుకమ్మ రాబోతుంది కదా, ఇప్పుడు సీజన్ బతుకమ్మ థీమ్కి తగ్గట్టుగా ఉంటుంది. అంటే ఈ మంత్లోనే మనకు బతుకమ్మ కాబట్టి అలా మెమరబుల్గా ఉంటుంది అన్నట్టుగా అలా చేశాను. అంటే ఆ మంత్లో స్పెషల్ అకేషన్స్ ఏవైతే ఉంటాయో అది థీమ్ లాగా తీసుకొని చేస్తున్నాను. సింపుల్గా న్యాచురల్ ఫ్లవర్స్ యూజ్ చేసి ఈ డెకరేషన్ అంతా చేశాను. బతుకమ్మ డెకరేషన్ చేసేసి పైన అంతా కూడా ఇవి పసుపు కుంకుమ ఫ్లవర్స్ అంటారు వీటిని. హైవేస్ పైన అక్కడ చాలా ఉంటాయి. మొన్న రీసెంట్గా మా వరంగల్ వెళ్ళేసి ఉండే, వరంగల్ వెళ్ళి వస్తున్నప్పుడు ఇవన్నీ తెచ్చుకున్నానండి, చాలా తెచ్చుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఇంకొక ప్యాకెట్ ఓపెన్ చేయకుండానే ఉంది పార్సల్. అలాగా బతుకమ్మ ఫెస్టివల్ వరకు ఫ్రెష్గా ఉంటే అప్పుడు కూడా యూజ్ చేసుకుంటాను. అవి చాలా ఇష్టం నాకు. ఆ ఫ్లవర్స్ బతుకమ్మలో పెడితే మంచి కలర్ వస్తాయన్నమాట. ఈ ఫోటోషూట్ ఏ టైంకి స్టార్ట్ చేసామో తెలుసా, మేము 10 o'clockకి స్టార్ట్ చేసాము. షూట్ అంతా అయిపోయేసరికి 3:30 అయిందండి. మీరు నమ్ముతారో లేదో మార్నింగ్ 3:30 అయిందనమాట. అంటే డే టైంలో షూట్కి వెళ్ళేసి వచ్చి ఉండే, ఇంకా నాకు అస్సలు కుదరట్లేదు. మరీ రోజు పోస్ట్పోన్ చేస్తూ వస్తూ ఉంటే ఆ ఫ్లవర్స్ పాడవుతాయేమో అని ఈరోజు ఎలాగైనా చేయాలని డిసైడ్ అయిపోయి చేశానమాట. సో ఇంకా 11:30 12 అలా అవుతుంది, నిద్ర వచ్చినట్టు అవుతుంది అనమాట. అందుకని ఇంకా లెమన్ టీ తాగుదామని కిచెన్లోకి వచ్చాను. నేను అక్కడ డెకరేషన్ చేస్తున్నాను కదా, చందు గారిని లెమన్ టీ చేయమంటే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ Agaro Delight electric kettle use చేస్తున్నాం మేము. మన ఇంట్లో చిన్న మంత్స్ బేబీస్ ఉన్నారనుకోండి, వాళ్ళకి మనం ఫార్ములా ఫీడ్ ఇస్తూ ఉంటే కనుక మనకి హాట్ వాటర్ అవసరం అవుతాయి. సో అలాంటప్పుడు గిన్నెలో వేడి చేస్తే ఆ గిన్నెలో ఉన్న జర్మ్స్ అవి కూడా మనకి వాటర్లో మిక్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి కెటిల్ ఒకటి ఉంటే వాళ్ళకి హైజీనిక్గా ఉంటుంది, అంటే వాటర్ యూజ్ చేసుకోవడానికి హైజీనిక్గా అండ్ సేఫ్ సైడ్ ఉంటుంది. మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా చాలా యూజ్ అవుతుంది. అండ్ చిన్నగా ఉంటుందండి, వాటర్ బాటిల్ అంతే ఉంటుంది. ఇదైతే మాకు బాగా యూజ్ అవుతుంది ఇప్పుడు. సో దీంట్లో వాటర్ హీట్ చేసేసుకొని ఇంకా గ్లాసెస్లో పుదీనా అండ్ కొన్ని సబ్జా గింజలు, లెమన్ అండ్ హనీ ఇవన్నీ యాడ్ చేసేసి హాట్ వాటర్ వేసేస్తే మనకి లెమన్ టీ అనేది రెడీ అవుతుంది. నాకైతే టీయే తాగాలనిపిస్తుంది ఆ టైంలో, కానీ ఇంకా ఫ్యాట్ అని చెప్పేసి లెమన్ టీ తాగామన్నమాట. అండ్ నైట్ డిన్నర్కి వచ్చేసి Disano pasta ప్రిపేర్ చేశాను. అవన్నీ అక్కడే ఉన్నాయి. కిచెన్ కౌంటర్ టాప్ కూడా అసలు క్లీన్ చేసుకోలేదు, ఇంకా నేను చెయ్యాలి. వర్క్స్ అన్నీ ఇలాగే అవుతున్నాయండి. ఇల్లు కూడా క్లీన్గా మెయింటైన్ చేయడం అసలు అవ్వట్లేదు అనమాట అప్పట్లాగా. ఎందుకంటే బయట షూట్స్ ఎక్కువ అవుతున్నాయి, ప్రతిరోజు బయటకు వెళ్ళడం. మెయిన్గా పండగ సీజన్ కదా ఇప్పుడు, పండగ సీజన్ అవడం వల్ల డైలీ బయటకు వెళ్ళడమే అవుతుంది. ఇంట్లో ఉంటే ఎడిటింగ్స్ నేనే చేసుకుంటాను కదా, మళ్ళీ ఎడిటింగ్స్, ఇంట్లో వర్క్స్, బేబీని చూసుకోవడం, ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకునేసరికి నాకు అసలు నిద్ర అనేది సరిపోవట్లేదు. స్లీపింగ్ కరెక్ట్గా నేను ప్రాపర్ స్లీప్ తీసుకొని ఎన్ని రోజులు అవుతుందో అనిపిస్తుంది. ఒక రోజంతా అసలు ఏ వర్క్స్ చేయకుండా కంటిన్యూగా 24 అవర్స్ అలా పడుకునే ఉండాలనిపిస్తుంది. ప్రజెంట్ ఆ సిచ్యువేషన్లో ఉన్నా నేనైతే. చూడాలి, ఇంకా ఒకరోజు రెస్ట్ దొరికితే బాగుండు. కానీ సీజన్ కదా, నాకు తెలిసి దసరా అయిపోయాక ఒక 2-3 డేస్ రెస్ట్ తీసుకొని ఏ వర్క్స్ చేయకుండా, అంటే బయట షూట్స్ అట్లా ఏం పెట్టుకోకుండా ఉంటాను. ఇంకా డైలీ వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేశాను కదా. డైలీ వ్లాగ్స్ స్టార్ట్ చేస్తే ఏంటంటే ఇంట్లో కూడా వర్క్ అవుతూనే ఉంటుందండి. మామూలుగా షాప్ షూట్స్ చేసి వస్తే అవి చేసుకొని ఎడిటింగ్ చేసుకొని రెస్ట్ తీసుకోవచ్చు. కానీ ఇంక ఇంట్లో చేస్తున్నానంటే ఎప్పుడు షూట్ చేస్తూనే ఉండాలి, ఎడిట్ చేస్తూనే ఉండాలి, అలా ఉంటుంది సిచ్యువేషన్. లెమన్ టీ కూడా రెడీ అయిపోయింది. నేను ఇంకా మ్యాక్సిమం అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయాయి. అయిపోయాకనే లెమన్ టీ చేసుకున్నాం అనమాట. సో ఇంకా నేను కూడా రెడీ అయ్యి వచ్చేసానండి. ఇక్కడ నేను semi Mysore crepe silk sari కట్టుకున్నాను. శారీ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, క్వాలిటీ కూడా అంతే బాగుందండి. అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్, 1650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. క్వాలిటీ చాలా బాగుంది. ఇది నేను భద్రకాళి శారీ హౌస్ వరంగల్ అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ డిజైన్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. మీకు నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ వీడియోలో డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి వాళ్ళకి పిన్ చేయండి, వాళ్ళ దగ్గర ఉన్న శారీ కలెక్షన్ అంతా మీకు సెండ్ చేస్తారు. మైసూర్ సిల్క్ శారీస్లో అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇప్పుడు బ్లౌజెస్కి వర్క్ కాకుండా శారీలో వచ్చిన మనకి ఆ బార్డర్ డిజైన్నే పెట్టి స్టిచ్ చేయించుకుంటున్నారు కదా, నేను కూడా అలా ట్రై చేద్దాము అని బ్యాక్ నెక్ అంతా కూడా డిజైన్ పెట్టి స్టిచ్ చేయించాను. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో అనుకోకుండా కుందనికది నా శారీ, కుందనిక డ్రెస్ నా శారీ మ్యాచ్ అయింది. అండ్ చాలా బాగా వచ్చింది ఫోటోషూట్ కూడా. కుందనికని 11:30 12గా అట్లా లేపామన్నమాట నిద్రపోతుంటే. ఆ టైంలో లేపితే ఎలా ఉంటుందో అనుకున్నాం, కానీ ఫొటోస్కి వీడియోస్కి మంచిగా సపోర్ట్ చేసింది.
అరే పటి, రెడీ అవుదామా? ఇంకా మనం రెడీ అవుదామా? ఇంత క్యూట్గా ఉంటారా అసలు ఎవరన్నా? అసలు ఇంత క్యూట్ ఎవరన్నా ఉంటారా? రెడీ అయిపోయావా కుందనిక నువ్వు? ఎందుకురా స్మూతింగ్ దెబ్బ తాకింది అనుకుంటున్నావు స్మూతికి? అవునా, నేను ఏమనలేదురా, అదే అటు దునికింది, ఏం దెబ్బ తాకలేదులే స్మూతికి. ఇటు చూడు నువ్వు. ఏ పొట్టి కుందనికా,
చూడు.
స్టైల్ గల.
సౌండ్ చేసింది.
ఫోటోషూట్ థీమ్ బతుకమ్మ తీసుకున్నాను కదా, హెవీ డెకరేషను అదంతా లేకుండా సింపుల్గా చేశాను. అండ్ పాపని కూడా హెవీగా రెడీ చేయలేదు. చిన్న జ్యువెలరీ ఒకటి వేద్దామని తీసి పక్కన పెట్టాను, కానీ మర్చిపోయాను అనమాట లాస్ట్ మూమెంట్లో. ఇంకా కానీ ఒక 1 అవర్ పట్టింది అనుకుంటా రీల్స్ షూట్ చేయడానికి, ఇట్లా యూట్యూబ్ లాంగ్ వీడియో షూట్ చేయడానికి. అస్సలు ఏడవకుండా మంచిగా ఉంది ఫొటోస్ తీసుకునేంతవరకు. అండ్ పైన పసుపు కుంకుమ ఫ్లవర్స్ పెట్టాను కదా, వాటి వల్ల ఇంకా లుక్ బాగా ఎలివేట్ అయినట్టు అనిపించింది నాకు. చిన్నగా ఒక సిల్వర్ బతుకమ్మ సెటప్ రెడీ చేశాను. అండ్ ఫ్లవర్స్తో బతుకమ్మ సెటప్ రెడీ చేశాను. దాండియా స్టిక్స్తో కొద్దిసేపు ఆడిచ్చాను. అండ్ నేను పాప కలిసి ఫొటోస్ దిగాము. పాపను సింగిల్గా చాలా ఫొటోస్ తీశాను. అండ్ ఫైనల్గా నేను అనుకున్నట్టుగా అవుట్పుట్ అయితే వచ్చింది. అండ్ ఇది బతుకమ్మ వ్లాగ్ అయితే. ఇంకా చూడాలి, సద్దుల బతుకమ్మ ఫెస్టివల్ రోజు ఇంత టైం ఉండకపోవచ్చు. చందన్నాడు అదే రోజు చేద్దాంలే, ఇంకా ఆ రోజు బతుకమ్మ కూడా పెద్దగా పేరుస్తావు కదా అని అన్నాడు. కానీ ఆ రోజు ఇంట్లో వర్క్స్ అవన్నీ చేసేసరికి అలసిపోతాం, ఇంక ఇవి చేసుకొని మళ్ళీ బయటకు వెళ్ళి ఆడడం అదంతా కష్టమవుతుందని ముందే చేసేసాను. ఇంకా నెక్స్ట్ మంత్కి ఏం థీమ్ చేయాలని ఆలోచిస్తున్నాను. నెక్స్ట్ మంత్ ఏం థీమ్ చేస్తే బాగుంటుంది, నెక్స్ట్ మంత్ ఏం ఫెస్టివల్స్ ఉన్నాయి, ఏ థీమ్ అయితే కొంచెం క్రియేటివ్గా ఉంటుంది అనేది మీరు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అందులో బెస్ట్ థీమ్ ఏదైనా సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మంత్ చేస్తాను. నెక్స్ట్ మంత్ 5th to 10th మధ్యలో చేస్తాను మళ్ళీ షూట్. సో ఇది మా బుట్ట బొమ్మ ఎలా ఉంది పట్టు లెహంగా వేసుకొని కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. రేపు కూడా వ్లాగ్ వస్తుంది. వ్లాగ్స్ ఇష్టపడే వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. ఉంటాను మరి, bye bye, take care, have a nice day.